హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Pushpa మగ్గం అండ్ కంప్యూటర్ వర్క్. ఈరోజు అయితే ఒక కంప్యూటర్ వర్క్ డిజైన్ మీకు షేర్ చేసుకున్నాను, ఈ వీడియో తీస్తున్నానండి. ఇది కట్ వర్క్ డిజైన్, ఇట్లా కట్ వర్క్ వచ్చింది. పైనంతా కూడా ఇట్లా ఈ షేప్లో ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది, 3 లైన్స్. చాలా కొత్త డిజైన్ అండి ఇది, ట్రెండీ డిజైన్, బాగుంది. సిల్వరును కాపరు జరీ దీనికి యూజ్ చేసాము. డిజైన్ అయితే బాగుంది. కింద లైన్స్ వచ్చి కట్ వర్క్ వచ్చింది. హ్యాండ్ అయితే ఫుల్ ఇలా వస్తుంది, హ్యాండ్కి ఇలా వస్తుంది. బాగుంది లుక్ అయితే. నెక్ అయితే ఇట్లా వచ్చింది, రౌండ్ నెక్ వచ్చింది. రౌండ్ నెక్ను ఇది మొత్తం నెక్ అంతా ఇట్లా ఫ్లవర్స్ వచ్చింది, అక్కడక్కడ బుట్టీస్ వచ్చింది. డిజైన్ అయితే చాలా బాగుందండి. ఈ కంప్యూటర్ వర్క్ డిజైన్ మీకు నచ్చిందండి. కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? బాయ్. హాయ్ అండి, ఈరోజు అయితే ఈ వర్క్ మీకు వీడియో ద్వారా చూపిద్దామని వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్.
సరే ఎట్టా ఊరేగి రాము.
శారీ అయితే ఇట్లా వచ్చింది, copper colour, light green colour sari ఇది. శారీ అయితే మామిడి పిందెల డిజైన్ వచ్చింది. శారీ అయితే బాగుంది, ఫినిషింగ్ బాగుంది కూడా. దీనికి ఈ కంప్యూటర్ వర్క్ డిజైన్, మ్యాంగోస్ ఉన్నాయి కాబట్టి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. డిజైన్ అయితే ఇట్లా వచ్చింది, గోల్డ్ సిల్వర్ జరీ మొత్తం నెక్ మొత్తం ఇట్లా వచ్చింది. హ్యాండ్ అయితే సింపుల్గా ఒక లైన్, ఒక బోర్డర్ ఇట్లా వచ్చింది. సింపుల్గా ఇష్టపడే వాళ్ళు ఈ డిజైన్ చాలా బాగా నచ్చుతుంది. ఓకేనండి, ఈ డిజైన్ మీకు నచ్చిందా? బాయ్. కంప్యూటర్ ఒక వర్క్ డిజైన్స్, 2 డిజైన్స్ మీకు వీడియో ద్వారా చూపిద్దామని తీస్తున్నానండి. ఇది కంప్యూటర్ వర్క్ డిజైన్. ఇట్లా రౌండ్ నెక్ వచ్చింది, అద్దాలు ఇట్లా వచ్చింది, రౌండ్ నెక్. హ్యాండ్కి ఇట్లా వచ్చింది, మిర్రర్ వర్క్ అనమాట. బాగుంది. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఈ వర్క్ చాలా నచ్చిద్దండి. హ్యాండ్ మొత్తం ఇట్లా వచ్చింది, బుట్టీస్ వచ్చినాయి, లైన్ వచ్చింది, మిర్రర్ వచ్చి అద్దాలు వచ్చినాయి, బాగుంది. ఓకేనా? ఈ వర్క్ మీకు నచ్చిందా? ఇంకో కంప్యూటర్ వర్క్ కూడా డిజైన్ మీకు చూపిద్దామని చేస్తున్నానండి. ఇంకో కంప్యూటర్ work, cut work design. ఇట్లా హ్యాండ్కి బీడ్స్ కుట్టాము. Cut work design, light pink gold zari mixed work అయితే ఇట్లా వచ్చింది. హ్యాండ్ మొత్తం ఇట్లా ఫుల్గా వర్క్ వచ్చింది.
నెక్ అయితే ఇట్లా వచ్చింది, ఇట్లా వచ్చింది నెక్ అయితే. కట్ వర్క్ డిజైన్, వర్క్ అయితే నీట్గా ఫినిషింగ్ బాగుంది. ఇది న్యూ డిజైన్ అండి, చాలా ట్రెండింగ్.
నా వర్క్ పెట్టలేదే,
థ్రెడ్స్కి ఇలా ఫ్లవర్స్ ఇచ్చాం, ఇట్లా లైన్స్గా ఫ్లవర్స్,
నా వర్క్ పెట్టలేదు, ఇంకేం దారం కాదురా, దారం వెయిట్ చేస్తున్నాడు.
హ్యాండ్కి ఇట్లా వచ్చింది. ఓకేనా? ఈ వర్క్ మీకు నచ్చిందండి, నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
దారం దోలాడి సేమ్ కలపలేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Pushpa మగ్గం అండ్ కంప్యూటర్ వర్క్స్. ఈరోజు అయితే మగ్గం వర్క్ బ్లౌజు మీకు వీడియో ద్వారా చూపిద్దామని ఈ మగ్గం వేస్తున్నారు, ఈ వీడియో తీసాను ఫ్రెండ్స్. ఇదైతే పెళ్లి కూతురు బ్లౌజు, పల్లకిలో పెళ్లి కూతురుని తీసుకొని వెళ్తున్నట్టు ఇక్కడ కనబడుతుంది చూడండి. పల్లకిని పట్టుకొని జనాలు వెళ్తున్నట్టు, ఇక్కడేమో పెళ్లి కూతురు హ్యాండ్కి ఏమో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేతులు నడుస్తున్నట్టు, హోమం చుట్టూ నడుస్తున్నట్టు జంటగా ఇట్లా హ్యాండ్కి రెండు హ్యాండ్స్కి కూడా ఇలా వస్తుంది డిజైను. ఫ్రంట్కి అయితే ఇలా ఫ్లవర్స్ ఇచ్చారనమాట. వెనక బ్యాక్ ఏమో పల్లకిలో పెళ్లి కూతుర్ని తీసుకొని వెళ్తున్నట్టు, పైనంతా కూడా రౌండ్ వచ్చింది, రౌండ్ నెక్. ఈ హ్యాండ్కి ఇలా వచ్చిందండి, పల్లికలా పైనంతా డిజైన్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే పల్లకి పెళ్లి కూతురు డిజైను, పెళ్లి కూతురు బ్లౌజ్ అనేది ఇట్లా పల్లకిలో పెళ్లి కూతురుని తీసుకుని వెళ్తున్నట్టు డిజైను చాలా నీట్గా ఫినిషింగ్ అయితే బాగుంది. ఇక్కడంతా కూడా స్ప్రింగ్ వర్క్ వేసాడు స్టోన్స్తో. నెక్ చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ అయితే ఇట్లా పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో వెళ్తున్నట్టు పల్లకి పైన ఇవన్నీ స్టోన్స్ ఇచ్చాడు, ఇక్కడేమో పల్లకిలా వచ్చింది. వర్క్ అయితే చాలా నీట్గా ఫినిషింగ్ అయితే బాగుంది. శారీ అయితే ఇది. ఈ వర్క్ మీకు నచ్చింది, మేము కూడా వేయించుకోవాలనుకుంటే మీరు డిస్కషన్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కాస్ట్ అయినా కూడా నేను అందులో పెట్టడం జరిగింది. అలాగే ఇంకో సింపుల్ వర్క్ బ్లౌజ్ కూడా మనం చేపించాం ఫ్రెండ్స్. ఇంత పూసలతో ఇట్లా సింపుల్గా డిజైన్ వచ్చింది. హ్యాండ్ అంతా కింద అయితే ఇట్లా చిన్న పూసలు బీడ్స్ లాగా వేశారు. నెక్ అయితే ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్. మొత్తం పూసలు, ఇక్కడ కొంచెం థ్రెడ్ వర్క్ ఫ్లవర్లా వేశారు.
ఇది నెక్, ఇది హ్యాండ్కి ఇలా వచ్చింది. ఈ రెండు మగ్గం వర్క్ బ్లౌజెస్ వీడియో ద్వారా మీకు చూపించాలని వీడియో తీసాను ఫ్రెండ్స్. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.